Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు, పండించిన పంట గిట్టుబాటు లేకుండా పరిస్థితి ఉన్నప్పుడు, పంట వేసుకునేటప్పుడు ఈ రాష్ట్రంలో ఎరువుల కొరత ఎక్కువగా ఉందని చెప్పేసి రాష్ట్రం మొత్తం ఈ నెల తొమ్మిదవ తేదీ ప్రతి ఆర్డి ఆర్డీఓ డివిజన్లో మా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ, ఇన్ఛార్జీలు, అదేవిధంగా రైతు సోదరులందరూ కలిసి ఆర్డీఓకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రైతులు పడే ఇబ్బందులు, ఏ గవర్నమెంట్ అయినా రైతే రాజు అంటారు, కానీ ఈ గవర్నమెంట్ లో రైతుల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. రైతులు గిట్టుబాటు ధర లేదు, రైతులు ఎరువులు లేక నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. పోయిన సంవత్సరంలో రైతులు సుమారుగా ఈ స్టేట్ కి వరి సుమారుగా ఎరువులు ఈ స్టేట్ కి సుమారుగా ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రంలో వినియోగించారు. ఈ సంవత్సరం గవర్నమెంట్ కావాలని ఈ రాష్ట్రానికి ఇంత ఎరువులు అవసరం లేదని చెప్పేసి సుమారుగా ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి అవసరమని గవర్నమెంట్ తరఫున ప్రపోజల్ చేశారు. అంటే ఈ రాష్ట్రంలో ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఎరువులు అవసరం లేదని అఫీషియల్ గా స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ కి రిప్రజెంటేషన్ పంపించింది వాస్తవా లేదా? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు కావాలనే ఎరువులు కొరత సృష్టిస్తున్నారు. ఎరువులు లేకపోతే పంటలు పండే పరిస్థితి లేదని మీకు తెలుసు కదా, మీరు ఎందుకు ఈ రైతులకు అన్యాయం చేస్తున్నారు? దయచేసి ఇప్పుడైనా అటువంటి ఆలోచన మానుకొని స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసి ఈ రాష్ట్రానికి సరిపోయే ఎరువుల్ని డిఏపీలు కానీ, యూరియా కానీ, కాంప్లెక్స్ ని, ఎరువుల్ని తొందరగా దిగుమతి చేసి ప్రతి ఒక్క రైతుకి ఇబ్బంది లేకుండా ఈ వరి నాటే టైంలో ఎవరికి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆర్బీకే ద్వారా కానీ, ప్రైవేట్ యాజమాన్యాల ద్వారా కానీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదే ఇంకో విషయంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మొన్న క్యాబినెట్ దాంట్లో private partnership, public private partnership ద్వారా సుమారుగా పది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తారని చెప్పేసి చెప్పారు. మా గవర్నమెంట్ లో జగన్మోహన్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మొత్తం మెడికల్ కాలేజీలు రావాలి, పేద ప్రజలందరూ మంచి హాస్పిటల్ చూపించుకోవాలి, గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకోవాలి మంచి ఉద్దేశంతో సుమారుగా పది medical college almost seventy nine seventy to eighty percent complete అయితే ఈ సంవత్సరంన్నర పక్కన పెట్టి రాజకీయ దురుద్దేశంతో పది మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చేయాల్సిన అవసరం ఏముందని చెప్పి మేము అడుగుతున్నాను. అయ్యా మినిస్టర్ గారు, ఈ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్ కానీ నడిపించే పొజిషన్ మీకు లేదా? మీకు చేత కావట్లేదా? మీరు ఇన్సఫిషియెంట్ గా ఉన్నారా? ఒక మెడికల్ కాలేజీలు కూడా నడుపుకోకపోతే, హాస్పిటల్స్ కూడా నడవకపోతే ఇంక మీరు గవర్నమెంట్ లో ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అని చెప్పేసి వైఎస్ఆర్ డిమాండ్ చేస్తున్నాం. కాదు, ఎప్పటి నుంచే ఉంది. గత ప్రభుత్వంలోనే మేమే అందరికీ కార్డులు, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కార్డులు ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ చేశాం. ఈ ఆయుష్మాన్ భారత్ ని ఇన్సూరెన్స్ ని మెర్జ్ చేసి వీళ్ళందరికీ ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఆయుష్మాన్ భారత్ ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ గారు మంచి ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ ద్వారా మెరుగైన ట్రీట్మెంట్ జరుగుతున్నాయని ఆరోగ్యశ్రీ కార్డులు అందరికీ ఆంతనే ఉంచారు. దయచేసి ఆరోగ్యశ్రీ తీసేయొద్దు. ఇన్సూరెన్స్ కంపెనీకి అప్పచెప్పినా కూడా వాళ్ళ ట్రీట్మెంట్లు కానీ హాస్పిటల్ మెరుగైన వైద్యం అందించరు. కాబట్టి దయచేసి ఈ ఆంధ్రప్రదేశ్ లో పేదవాళ్ళకి మెరుగైన వైద్యం, విద్య రెండు కావాలి కాబట్టి పేదవాళ్ళందరికీ సపోర్ట్ చేసి ఈ ఆరోగ్యశ్రీని తూట్లు పడవద్దని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసిన మా రైతు సంఘం ప్రెసిడెంట్ బంగారు బాబు గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, అమ్మ ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ గారు, బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, రమణారెడ్డి గారు, మిగిలిన పెద్దలందరూ ఉన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ ఆర్డీఓ ఆఫీస్లో ర్యాలీగా వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులందరూ కూడా రిప్రజెంటేషన్ జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో దయచేసి అందరూ పాల్గొనవలసింది కోరుతున్నాం.